Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం నేడు ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదలైంది. నిన్న రాత్రి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ లెవెల్లో ప్రీమియర్ షో పడిన సంగతి తెలిసిందే. దీంతో చాలామంది ఇప్పటికే ఈ యొక్క సినిమాను చూశారు. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది అని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించడం జరిగింది. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. ఇక మూవీ విషయానికి వస్తే హరిహర వీరమల్లు ఓ వజ్రాల దొంగగా వజ్రాలను దోచేయడం, వాటిని అమ్మేయడం, వచ్చిన డబ్బును జనాలకు పంచేయడం, ఇలా ఒక రాబిన్ హుడ్ తరహాలో అన్నమాట. అయితే ఒక నవాబు వజ్రాలను దొంగతనాల విషయంలో ఇతని నైపుణ్యం తెలుసుకొని కుతుబ్ షా మనుషుల వద్ద ఉన్న ఖజానాని దోచేయడం కోసం వీరమల్లుని తన వద్దకు పిలుచుకుంటాడు. దోచుకున్న వజ్రాల విషయంలో వాటాలు కూడా మాట్లాడుకుంటారు. కానీ వీరమల్లు హీరోయిన్ నిధి అగర్వాల్తో కలిసి ఖజానాతో పారిపోవాలని చూస్తారు. ఇక అక్కడే అసలు ట్విస్ట్ వస్తుంది. ఆ ట్విస్ట్ తర్వాత కథలో ఎలాంటి మార్పులు వచ్చేశాయి, ఔరంగజేబ్గా వీరమల్లు మధ్య ఎందుకు వైరం వచ్చింది, ఇక ఈ యొక్క మూవీలో నిధి అగర్వాల్ పాత్ర ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని సూపర్ స్టార్ మహేష్ బాబు వీక్షించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క పంచ్ డైలాగులు కానీ అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సాంగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక క్లైమాక్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. మరి ముఖ్యంగా బాబీ డియోల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్కు మీకు మధ్య ఉన్న సీన్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.